హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి తమలపాకు రసం అండి. తమలపాకు రసం ఎసిడిటీ అండ్ గ్యాస్ ప్రాబ్లం రాకుండా చక్కగా యూజ్ అవుతుందండి. సో దీనికి కావాల్సింది నాలుగు టమాటాలు, ఒక ఐదారు తమలపాకులు అండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని తమలపాకులు చిన్నగా కట్ చేసుకొని అందులో టమాటా ముక్కలు వేసుకొని అండ్ ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక అందులో ఐదారు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. అవి కూడా వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు. అవి వేగేలోపు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింత చింతపండు తీసుకొని నానబెట్టుకొని అది గుజ్జుగా ప్రిపేర్ చేసుకోవాలండి. అండ్ తాలింపు అయిపోయాక దాంట్లో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. రసానికి సరిపడా మనం ఒక two glasses of water add చేసుకోవాలి. మళ్ళీ కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. చారు కొంచెం మరిగాక ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని యాడ్ చేయాలి. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ చారుని మరిగించుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం లిడ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ చారు మరిగించుకోవాలి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. కొంచెం చారు మరిగిందండి. మళ్ళొకసారి కలుపుకొని చారు చిక్కబడే వరకు మళ్ళీ ఒక త్రీ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ త్రీ మినిట్స్ తర్వాత రసం అయితే చిక్కబడిపోయింది. అండ్ ఫైనల్లీ తమలపాకు రసం అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ రెసిపీ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching my video.